Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను వెయిట్ లాస్ కోసం బ్రేక్ఫాస్ట్ కింద ఇలా తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి పచ్చ పెసలు. వాటిని ఒక అరగంట నానబెట్టేసి కొంచెం ఉప్పేసి ఉడికించానండి కుక్కర్లో. ఇప్పుడు దీంట్లోకి కీర దోసకాయ సన్నగా కట్ చేశానండి. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూడండి, సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఒకసారి ట్రై చేయండి. వెయిట్ లాస్ అవుతాము. మనకి బయట చెక్క మిక్చర్ తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా నీట్గా కలుపుకుందాం. ఇదిగో చూడండి, ఇలా కలిపేసాను. చాలా బాగుంటుందండి, చెక్క మిక్చర్ టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇలా తీసుకోవడం ద్వారా వెయిట్ లాస్ అవుతాము. కీర దోసకాయ కంపల్సరీ యాడ్ చేసుకోండి. బాడీ అనేది వేడి చేయకుండా మన బాడీ కూల్గా ఉంచుతుంది, వెయిట్ లాస్ అవడానికి హెల్ప్ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.